ఫ్రెండ్స్, ఈ అమ్మాయి చావుని చూసి తన తండ్రి కూడా చనిపోవాలని బావి దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పుడే నాగిని వచ్చి ఆ వ్యక్తిని ఆపేస్తుంది. అండ్ నాగిని ఆ వ్యక్తితో నీ కూతురు చావుకి కారణమైన వాళ్ళ మీద నేను Revenge తీర్చుకుంటాను అంటుంది. ఇంకా అందుకే ఈ వ్యక్తిని తనతో పాటు తీసుకుని వెళ్ళి తన కూతురు అంత్యక్రియలను జరిపిస్తూ ఉంటున్నాడు. అదే సమయంలో నాగిని పోలీస్ వాళ్ళని అక్కడికి పిలిపిస్తుంది. అండ్ పోలీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళిన వెంటనే నాగిని అక్కడి నుండి వెళ్లి చెట్లలో దాక్కుంటుంది. ఇంకా పోలీస్ వాళ్ళు ఆ వ్యక్తిని చూసి ఆ అమ్మాయి చావుకి ఆ వ్యక్తే కారణం అనుకుంటారు. అందుకే ఈ వ్యక్తిని అలాగే ఆ బాడీని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా అది చూసి నాగినికి చాలా కోపం వస్తుంది. వెంటనే పాము రూపానికి వచ్చి ఆ వెహికల్ కి అడ్డంగా నిల్చుంటుంది. ఇంకా ఆ పాముని చూసి పోలీస్ వాళ్ళు చాలా భయపడిపోతారు. అండ్ ఆ వ్యక్తిని వదిలేయాలని డిసైడ్ అవుతారు. కానీ అంతకన్నా ముందే ఆ వ్యక్తి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ కొంతమంది ఈ అమ్మాయి రిలేటివ్స్ ఈమె అంత్యక్రియలను చేస్తూ ఉంటారు. కానీ నాగిని ఈ అమ్మాయి అంత్యక్రియలను కేవలం తన తండ్రితో మాత్రమే చేయించాలని అనుకుంటుంది. అందుకే ఈ నాగిని వీళ్ళని ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి నాగిని పాము రూపంలోకి వస్తుందండి. ఆ పాముని చూసి వీళ్ళు భయపడి అక్కడి నుండి పారిపోతారు. దాని తర్వాత నాగిని ఆ వ్యక్తిని అక్కడికి పిలిచి తన తండ్రితో అంత్యక్రియలను పూర్తి చేస్తుంది.